పేరు సులోచనారాణి, మాది జాతీయ విభిన్న ప్రతిభావంతుల హక్కుల సాధన ట్రస్టు. రెండు వేల పదహారు చట్టం వికలాంగుల కమిటీ మెంబర్ని ప్రకాశం జిల్లాకి. గతంలో ఒక టెన్ డేస్ బ్యాక్ నేను ప్రభుత్వ బాలుర వసతి గృహానికి జస్ట్ అట చూడటానికని చెప్పేసి అక్కడ వార్డెను వార్డెను మరియు సీనియర్ అసిస్టెంట్ అయిన అతను పర్మిషన్ అడిగాను. ఒక టెన్ డేస్ బ్యాక్ వెళ్తానంటే ఆ వెళ్ళొచ్చు, మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు చేయొచ్చు అంటే ఆ రోజు వెళ్ళాను. వెళ్ళేసి కొంతసేపు పిల్లలతోటి మాట్లాడితే ఆ పిల్లలకి ఏమేమి కావాలా అని చూశాను. ఒక అంటే హై స్కూల్లో పిల్లలు మాట్లాడితే వాళ్ళ దగ్గర చూశాను, వాళ్ళ హ్యాండ్ రైటింగ్ అది చూస్తే వాళ్ళ హ్యాండ్ రైటింగ్ అది కొంచెం బాగాలేదు, ఎందుకు ఇలా ఉంది అని నేను అడిగాను. అడిగితే రైటింగ్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోరంటే అక్క మాకు ఇలాగ కాపీ రైటింగ్ బుక్స్ ఇవి కావాలంటే సరేరా ఒక టూ are three డేస్లో నేను తీసుకొచ్చిస్తాను అని నేను చెప్పాను. ఆ క్రమంలో మేము నేను నాతోటి పాటు ఉన్న కొంతమంది దివ్యాంగ నాయకులతోటి ఈ విషయం డిస్కస్ చేశాను. చేస్తే సరే అమ్మా వెళ్ళి ఇచ్చేద్దాము అని అన్నారు. అన్న తర్వాత ట్వంటీ ఎయిత్న ఈవినింగ్ త్రీ థర్టీ ఆరు ఫోర్ టైంలో వెళ్ళాము అక్కడికి. వెళ్తే అక్కడ ఉన్న డే వాచ్మెన్ ఉప్పలపాటి కోటేశ్వరరావు, ఎందుకు వచ్చారు మీరు అంటే ఇలా ఇవ్వటానికి వచ్చామంటే ఇంకా ఏంది మీరు ఇచ్చేది, ఇవ్వటానికి లేదు ఏం లేదు, మీది మీరు చూసుకోండి అని నేను చెప్పేసి కొంచెం అసహనంగా ఇదిగా మాట్లాడాడు. ఇదిగా మాట్లాడి అంత అయిపోయిన తర్వాత తర్వాత సీనియర్ అసిస్టెంటు వచ్చిన ఇది ఏడి మేడం గారు వచ్చారు అక్కడికి. ఏడి మేడం గారు వచ్చిన తర్వాత అంటే అక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్న తర్వాత ఇటీవల నేను కొన్ని రెండు వేల పదహారు చట్టంకు సంబంధించిన సెక్షన్స్ కొన్ని పోస్టర్స్ అవి వేయించాను. వేయించి బుక్స్ బుక్స్ ప్రింట్ చేసి కొంతమంది చేత ఇనాగ్రేషన్ లాగా చేపించేసి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో వాల్ పోస్టర్ లాగా గోడకు వేసాను. వేస్తే ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏడి మేడం గారు ఉన్నారు, ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ హాస్టల్ సిబ్బంది మొత్తం ఉన్నారు. నన్ను అక్కడ పెట్టేసి ఇది ఒక యాక్ట్, యాక్ట్ లేదు ఏమి లేదు, తీసి అవతల ఇది చేయండి అని చెప్పేసి ఇంకా వర్డ్స్ చెప్పటానికి ఏ అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అలాగ పెట్టేసి తీసి అవతల పెట్టండి అని చెప్పేసి ఆ పోస్టర్ తీయాలా, యాక్ట్ లేదు ఏం లేదు, ఇది ఒకటి పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు వీళ్ళందరూ దొంగలు అని చెప్పేసి డే వాచ్మెన్ అన్నాడు.
ఎవరన్నారు అట్లా?
యాక్ట్ లేదు ఏం లేదు తీసి అవతలేండి, ఉప్పలపాటి కోటేశ్వరరావు అతని పేరు, తీసేసేయండి అని మీరు ఇవి ఇవ్వటానికి లేదు ఏం లేదు అని చెప్పేసి అంటే మేడం గారికి చెప్పాను నేను, ఇదో మేడం ఇవి తీసుకొచ్చానని చెప్పి నేను తీసుకెళ్ళిన కవర్ కూడా చూపించాను.
ఉప్పలపాటి కోటేశ్వరరావు అంటే అతనేగా, ఏడీ గారికి.
అందులో పెన్నులు పెన్సిళ్ళు అన్నీ ఉన్నాయి. అయినా ఇవ్వండి అని నేను ఏమనుకున్నా ఇంకా అక్కడ డిస్కషన్ చేశారు. డిస్కషన్ చేస్తే సరే అని చెప్పేసి ఇంకా నేను నాకు బాగా బాధ వేసేసి ఇంకా నేను వచ్చేసాను. ఇలా జరుగుతుంది అంటే ఒక కమిటీ మెంబర్గా మా మాకు ఇచ్చిన చట్టాన్ని మేము ఇంప్లిమెంటేషన్ చేయడానికి మేము మా ట్రస్ట్ తరఫున మేము కొంతమంది నాయకులను కలిసేసి మేము వాల్ పో అది పోస్టర్స్ వేసి బుక్ ప్రింట్ చేపించి ఇస్తే ఇదేంది ఇదంతా ఇది లేదు, ఇది ఒకటి పెట్టుకొని తిరుగుతున్నారు వీళ్ళందరూ దొంగలు అని అని చెప్పేసి చాలా వ్యాఖ్యానంగా అక్కడ ఉన్న సిబ్బంది సీనియర్ అసిస్టెంట్ ఏడీ మేడం గారు అవమానించినట్టు చే చేశారు.
అవమానించినట్టు మాట్లాడారు.
అక్కడ ఉన్న వాళ్ళు నేను ఒక్కదాన్ని ఆడపిల్లని, అందరు మగోళ్ళు అందరూ ఉండేసి నన్ను చాలా చులకనగా మాట్లాడారు. అది బాధేసి ఇంక నేను బయటకు వచ్చేసాను. ఇది
తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు ముందుగానే కౌంటర్గా.
ఇది దాని తర్వాత ఇంక నేను ఇటు వచ్చేసిన తర్వాత ఆ రోజు వాళ్ళు అన్ అన్నారు, అంటే తిట్టింది వాళ్ళే మమ్మల్ని, వాళ్ళే తిట్టి అయిపోయిన తర్వాత ఏంది మళ్ళీ ఏమంటారు వీళ్ళందరూ మందు తాగి వచ్చారు అంటారు.
అవును, వాళ్ళే కౌంటర్ కేసు పెట్టారు.
ఇప్పుడు మందు తాగి వచ్చారు అని మా మాట్లాడారు. ఇప్పుడు నేను మందు తాగినట్టు వాళ్ళు కూడా చూపించాలి కదా, ఇక్కడ మందు తాగారు వచ్చారు అని చెప్పి చూపించాలి కదా. అక్కడ జరిగిన ఫ్యాక్ట్ ఇది. ఇప్పుడు మందు తాగి మేము వెళ్ళాము, వెళ్ళినప్పుడు ఒక జిల్లా అధికారి అయ్యుండి ఆన్ the స్పాట్లో అక్కడ నుంచి అదేమన్నా మిడ్ నైట్ కాదు ఏం కాదు, four four thirty time four thirty టైంలో పోలీసు వాళ్ళు ఎమ్మటే పిలిపించి మమ్మల్ని పట్టించాలి కదా.
పోలీసులు పిలవనంపాలుగా. అవును అవును.
నేను అక్కడే చాలాసేపు ఉన్నాను. అలా కాకుండా నా గురించి డిస్కషన్ చేసి మా గురించి వీళ్ళందరూ దొంగలు, వీళ్ళు ఏ పని రాదు, అదేమంటే పక్కన అధికారులకి వీళ్ళు డబ్బులు అడుగుతారు అని అని చెప్పేసి జనంలో అంటే నన్ను చాలా చులకనగా చాలా ఇదిగా పని పాట లేకుండా తిరుగుతారంట, పని పాట లేకుండా తిరుగుతుంది అని అంటారు.
మీరేందమ్మా క్యాస్ట్?
నేను పీజీ చేశాను, డబుల్ పీజీ నేను చేసింది. పని పాట లేకుండా పని కల్పిస్తాను అంటే ఉండ పని ఏమో మొత్తం క్యాన్సిల్ చేస్తున్నా, ఇవ్వకపోతున్నా. ఇంకేం చేయాలో నాకు అర్థం కాక బయటకు వచ్చేది.
మీ క్యాస్ట్ ఏందమ్మా?
నాది ఎస్సీ మాల
ఇప్పుడు మీరు మీరేమన్నా కంప్లైంట్ ఇచ్చారు ఈరోజు ఎస్పీ గారికి?
ఇచ్చాను. అంటే నాకు మనసు బాధ వేసింది బాగా. నేను ఎంత సేవా కార్యక్రమాలు చేసి నేను ఎంత ఇలాగ చేస్తున్నా కానీ ఇంకా అంటే నాకు ఆ మాట అనేటప్పటికి చాలా బాధగా ఉంది ఒక టూ డేస్ నుంచి.
అవును, ఈరోజు ఎస్పీ గారికి మమ్మల్ని కులం పేరు పెట్టి దూషించి దుర్భాషలాడి అవమా అవమానించారు అనే విధంగా కంప్లైంట్ ఇచ్చారా?
అవును, ఆ రోజు అన్న అదే చెప్ ఇచ్చాను ఆ రోజు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను కదా, ఇంకా ఆ పదాలు నేను చెప్పలేను, అది అదంతా వల్గర్ లాంగ్వేజ్.
అవునవును.
నేను ఏడి మేడం అడిగా, మేడం ఒక ప్రభుత్వ అధికా అధికారి మీరున్నారు, మీ ఎదురుగా లాంగ్వేజ్ ఏంది మేడం నాకు అర్థం కావట్లేదు, ఒక ప్రభుత్వ ఎంప్లాయీ ఈ విధంగా మాట్లాడటం కరెక్టేనా నేను అన్నా.
ఏడీ గారు ఏమంటారమ్మా?
అది నిన్ను కాదులే సరే, నన్ను కాదు ఎవరినైనా కానీ అసలు ఆ వర్డ్స్ యూజ్ చేయకూడదు కదా.
అతను అసలు వాచ్మ్యాన్ స్థాయిలో కాకుండా ఏడీగా ఫీల్ అయిపోతున్నాడు అతనే,
అసలు ఏడి మేడం గారు ఉన్నా కానీ మేడం గారు అరవబాకు కోటి అరవబాకు అని అన్నా కానీ అరిసేదే లేదు ఏం లేదు అని చెప్పేసి ఇక్కడ పోస్టర్ ఒకటి ఉంటే ఇంకా దాన్ని తీసానని చెప్పేసి అది ఇంకా వేరే లాంగ్వేజ్లో పోయింది.
రెచ్చిపోతున్నాడు.
ఆ విధంగా బాగా అసహనంగా మాట్లాడారు. మళ్ళీ ఎవరినో ఇంకా వాళ్ళు రాండి రాండి అని చెప్పేసి ఎవరినో పిలిపించారు. పిలిపించి ఇంక వాళ్ళు
వాడు ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంట్ మాట్లాడుతున్నాడు.
ఇంక వాళ్ళు మా ఇదిగా ఉండారు. మళ్ళీ ఏమన్నారు, వీళ్ళ మొఖాలు డొనేషన్ ఇచ్చే మొఖాలేనా, వీళ్ళ మొఖాలకు అంత ఉందా, డొనేషన్ లేదు ఏం లేదు, ఇది ఒక వంక పెట్టుకొని వచ్చారు. వంక పెట్టుకొని వచ్చారంటే మేమే అంటే ఏ వంక పెట్టుకొని ఆడికి వస్తాము, కనీసం హాస్టల్కి వెళ్తే నేను వాటర్ కూడా తాగను జస్ట్ అక్కడికి. అది ఏంది చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చే చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం కోసం అని చెప్పేసి మేము వెళ్ళాము.
అదేలే, మీరు ఏదో సేవా దృక్పథంతో వెళ్ళారు, అడిగే దాంట్లో తప్పు లేదు.
అది అక్కడికి వెళ్ళేసి ఇదేంది అదేంది అని చెప్పేసి మేము ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడలేదు. అసలు ఆ హాస్టల్కి వెళ్తాం, అది డిజేబుల్ హాస్టలే కదా, అసలు రావద్దు అంటానికి ముఖం మీద ఆంతునే గేట్ వేసాడు. ఇదో ఈ అబ్బాయి నేను అక్కడికి వెళ్ళేటప్పటికి పడిపోయి ఉన్నాడు,
అసలు అతనికేం అర్హత రావద్దంటానికి?
అంతే గేట్ వేసాడంట.
పబ్లిక్ కదా అది, సొంతంగా అది ప్రైవేట్ హాస్టల్ కాదు కదా.
ఏమో మరి ఆ అబ్బాయి మరి అంటే మేము ఎస్సీలు మని మేము లోపలికి రావడానికి ఎలిజిబుల్ లేదు చులకన భావంతో మరి అంటే అతను మాట్లాడే విధానం వ్యవహారం అంతా అంతే ఉంది, నాకు అర్థం కావట్లేదు.
అదే మీరు దళిత గిరిజనులని చులకన భావం అట్లాగే ఉందిగా. Okay, thank you.
ఇప్పుడు పని బాట లేకుండా తిరుగుతున్నారంటే పని బాట లేకుండా తిరగటానికి నేనేమన్నా చదువు ఏమి లేకుండా ఉండదని కాదు.
అవును చెప్పాలి కదా నువ్వు, నేను ఎడ్యుకేటెడ్ డబుల్ ఎంఏ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు దట్టి ఫెలో అని అడగాలి వాడిని.
నేను చెప్పా, నేను నేను అంటే అక్కడ ఏం మాట్లాడలే, అంటే నేను మాట్లాడడానికి కూడా స్కోప్ లేదు. అందరూ ఉండారు, ఎవరో వాళ్ళని ప్రెస్ వాళ్ళు ఎవరినో పిలిపించుకున్నారు, మాట్లాడుతూ ఉండారు.
ఎవరిని పిలిపించుకున్నా ఎవరు వచ్చినా మీకు ఆ అర్హత ఉంది, ప్రశ్నించవచ్చు, దాన్ని చెకప్ చేయొచ్చు.
ఇప్పుడు ప్రశ్నించవచ్చు అని చెప్పేసి మీరు అంటున్నారు, నేను ప్రశ్నిస్తా.
ప్రజాస్వామ్య దేశం ఇది.
ఒక అధికారి రెండు జిల్లాలకు అధికారి ఆడుండి ఆంతున్నే ఒక ఆడపిల్లని పట్టుకుని ఆంతున్నే బూతులు మాట్లాడుతూ ఉంటే ఏంది నువ్వు మాట్లాడేదని చెప్పేసి ఒక వాచ్మెన్ తీసుకెళ్ళి గేట్ దగ్గర నిలబడాలా, అంతేగాని ఆమెకు పక్కన నిలబడి నువ్వు మాట్లాడు నేను ఉంటానని చెప్పేసి ఎంకరేజ్ చేస్తుంటే నేనేం చేయమంటారు?
ఆ వాచ్మ్యాన్కి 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 ఏడీ గారు ఒత్తాసు పలికేటప్పుడు ఏడీ గారి మీద కూడా చర్యలు తీసుకునేటట్టు మనం మాట్లాడుకోవాలా, పై అధికారులకు కంప్లైంట్ చేయాలా, మీడియా ముందుకెళ్ళాలి మనం.
అదే అక్కడ నన్ను అప్పుడు అంత అవమానపరిచేటప్పటికి నాకు అంటే ఏం అర్థం కాల, ఒక్కదాన్ని అక్కడ ఉన్నాను, అది ఏం అర్థం కాల.
అవును అవును,
అందరూ మగోళ్ళు ఉండారు, ఎవరు ప్రెస్ వాళ్ళు అంటే వాళ్ళు వచ్చారు, ఆ అబ్బాయి ఎవరినో పిలిపించుకున్నాడు. అంటే వీళ్ళు వీళ్ళు ఆ అబ్బాయి ఏమంటాడు, ఏ ఏ ముఖం అట్లా చేసే ముఖమేనంటే ఆ కవర్లో నేను తీసుకెళ్ళి మొత్తం చూపించా.
వాచ్మెన్
అవి నేను అప్పటికప్పుడు పర్చేజ్ చేసి తీసుకెళ్ళి కూడా కాదు.
మగవాళ్ళని చూసి వీళ్ళు డొనేటర్లా లేకపోతే దొంగలా లేకపోతే అని.
ఇప్పుడు డొనేటర్లు అంటే ఇప్పుడు నేను ఎవరెవరికి ఏమేమి హెల్ప్ చేశాను నాది ఉంది, నాకు ఇప్పుడు కూడా వీడియోస్ పంపిస్తారు, ఆడపిల్లల వీడియోలు మీకు చూపించకూడదు అని చెప్పి చూపిట్లా అంటే ఫ్లోర్ వాకర్స్ అది ప్లీజ్ మేడం మాకు ఏదైనా హెల్ప్ చేయి, తినడానికి కూడా ఇది లేదు అని చెప్పేసి అంటున్నారు.
అవును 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 అవును
మీకు ఇప్పుడు చూపిస్తా, తర్వాత వీడియో చూపిస్తా, ఆ వీడియో చూడండి.
చెప్పారు చెప్పారు అన్న చెప్పాడు మిమ్మల్ని గురించి,
ఆ అమ్మాయికి అంటే ఒక మంచము, బెడ్, బ్లాంకెట్స్,
మీ సేవల గురించి చెప్పారు ఇప్పుడు దాకా.
చిన్న పాప ఉంటే ఆ చిన్న పాపకు బట్టలు కూడా కొన్నాను నేను. అవి తీసుకెళ్ళిద్దాం అనేటప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. రెండు రోజుల నుంచి అయితే నాకు చాలా చిన్నతనంగా ఉంది, మనసంతా చాలా బాధగా ఉంది. ఇంట్లో మళ్ళీ అంటే ఇదంతా ఏంది అసలు నువ్వు ఇంత సర్వీస్ చేస్తా కూడా ఈ బాధ ఎందుకని చెప్పేసి మళ్ళీ మా ఇంట్లో మా బ్రదర్స్, మా హస్బెండ్ ఇదంతా ఒక ఇదైపోయింది.
అవును, బాధగా ఉంటుందిగా. ఓకే,
ఇదండి జరిగింది అక్కడ. అంటే ఆ రోజు జరిగిన సిట్యువేషన్ అంతా ఈ విధంగా ఉంది.
ఈరోజు దాని మీద ఎస్పీ గారిని కలిసి మీరు ఫిర్యాదు చేసి వచ్చారు.
ఫిర్యాదు చేశాను.
ఓకే.
అదేమంటే ఆ అబ్బాయి ఏమంటాడు అంటే ఎమ్మెల్యే మా మనిషి, ఎమ్మెల్యే నేనే చెప్తే అదే అంటాడు, మేము పోయి ఎమ్మెల్యేకి చెప్తాను, నువ్వు ఎట్ట తిరుగుతావు నేను చూస్తాను, మీ సంగతి చేలుస్తాను, మీ కాపురాలు చేస్తాను అని అని చెప్పేసి బాగా అంటే డే వాచ్మెన్ ఉప్పలపాటి కోటేశ్వరరావు.
ఈ ఉప్పలపాటి కోటేశ్వరరావు అని అతను మాట్లాడుతారు.
ఈ అబ్బాయి ఇప్పుడే కాదు, గతంలో కూడా రెండు వే అంటే లాస్ట్ ఇయర్ జనవరి ఫోర్త్న లూయిస్ బ్రెయిలీ ఫంక్షన్ జరిగింది.
అవును.
ఫంక్షన్ జరిగితే నేను వేరే ట్రస్ట్ ద్వారా కొంతమంది బ్లైండ్స్ నేను కలిసి వెళ్ళాము అక్కడికి. వెళ్తే అక్కడ ఇక్కడే అంటే బయట కూర్చొని అన్నం తింటా ఉండా అన్నం తింటా ఉంటా అంటున్నా అన్నాడు, ఏంది దిక్కుమాలిన వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ అన్నం తింటా ఉంటారు అని అన్నాడు.
మరి అప్పుడు ఏం చేస్తున్నావు? వీడు ఆ విధంగా అవమానిస్తుంటే
నేను చెప్పా, నేను ఏడీ గారికి చెప్పా, మేడం ఇట్ట అన్నారంటే ఆ నేను పిలిచి మాట్లాడతానని లైట్ తీసుకుంది.
ఏడీ గారి మీద కూడా కంప్లైంట్ ఇవ్వాలా మనం?
నేను అప్పుడు చెప్పాను, మేమే మేమేమనుకున్నామంటే ఇప్పుడు నిన్న కూడా సరే తోటి దివ్యాంగుడు మనం మాట్లాడకూడదు, అనవసరంగా ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, పోలీస్ కేసు పెట్టడం అని చెప్పేసి నేను ఆగాను.
ఒక ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు
కానీ కేసు పెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ ఛాలెంజ్, ఆ పిల్ల హాస్టల్కి ఎట్ట వచ్చిందో చూస్తాను, ఆ పిల్ల బయట ఎట్ట తిరిగితో చూస్తాను, ఆ పిల్ల అంత చూస్తాను అని చెప్పేసి ఆ పిల్ల ఛాలెంజ్ కాస్త కూర్చున్నాడు. అది అందుకని నాకు భయం వేసి
వాడు బలం ఏంది అసలు? అసలు డే వాచ్మెన్గా ఉండి అంతలా అవును రెచ్చిపోతున్నాడు అంటే ఏడీ గారిని మించిపోతున్నాడు.
రెచ్చి ఆహా రెచ్చిపో రెచ్చిపోతున్నాడు అని అంటే ఆ అబ్బాయి ఏమంటాడు, నాకేమో నాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉందని మాట్లాడుకుంటున్నాడు. ఉంది
ఎమ్మెల్యే గారు పేరు చెప్పుకొని వీడు పై పైన రెచ్చిపోతున్నారు. ఎమ్మెల్యే గారికి అసలు వీడు ఎవరో తెలియదు అసలు.
సరే ఏమన్నా అంటే నన్ను మట్టుకు ఆ రోజు అవమాన అవమానపరిచాడు.
అవును అవునులే అవునులే.
ఈ అబ్బాయిని మట్టుకు అటు నెట్టేటప్పుడు కింద పడ్డాడు.
కింద పడ్డావు.
ఇట గే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సయ్యద్ అమీర్ హంజా అండి.
ఆ గేటు దగ్గర కింద పడింది నువ్వే. రైట్.